రంగుల హోళీ సహోదరుల కథ. హోళీ రోజు ఉదయాన్నే వివిక్త, అవిక్షిత్ ఉల్లాసంగా లేచారు. వాళ్లు తమ పిచ్కారీలు నీటితో నింపుకుని, నీటి బెలూన్లను పట్టుకున్నారు. ఈసారి ఎక్కువ రంగులు ఎవరు పోసుకుంటారో చూద్దాం అని అవిక్షిత్ అనగా, వివిక్త నవ్వుతూ గులాబీ నీటిని అతనిపై చల్లింది. నువ్వు ఓడిపోయావు అంటూ సరదాగా నవ్వింది. అవిక్షిత్ వెంటనే నీలం రంగు నీటి బెలూన్ విసిరాడు. ఇద్దరూ రంగుల్లో మునిగిపోయి పార్క్లో ఆడుకుంటూ పరుగులు పెట్టారు. కొంతసేపటికి అమ్మ గుజ్జియా, మల్పువతో వచ్చినది. హోళీ కేవలం రంగుల పండుగే కాదు, ప్రేమ, సంతోషం, ఒక్కటిగా ఉండటానికి గుర్తు అని ఆమె ప్రేమగా చెప్పింది. రంగుల్లో తడిసి ముద్దైన వివిక్త, అవిక్షిత్ చేతులు పట్టుకుని హ్యాపీ హోళీ అంటూ ఉల్లాసంగా ఊసులూరుతూ ప్రతి సంవత్సరం కలిసే జరుపుకోవాలని మాట ఇచ్చుకున్నారు. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం వెంటనే మా Chitti Kadalu Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.